నమస్తే, VS99 news కి స్వాగతం. ఎస్సీ జాబితాలోనే ఉంటూ తీవ్రంగా వెనుకబడిన అనుభవిస్తున్న ఎస్సీ 57 ఉపకులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తమను ఆదుకోవాలని తెలంగాణ ఎస్సీ 57 ఉపకులాల ఐక్య వేదిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేదిక నాయకులు రాజలింగం, మేడి పాపయ్య, రాజమౌళి, పశుపతి మాట్లాడారు. స్వాతంత్రం సిద్ధించి 75 ఏళ్లు పూర్తయిన ఎస్సీ ఉపకులాల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటూ అంధకారంలో జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎస్సీలకు చెందాల్సిన ఫలాలను కేవలం కొన్ని కులాలకు మాత్రమే అనుభవిస్తుండటంతో మిగిలిన కులాల పరిస్థితి కడు దయనీయంగా మారిందన్నారు. ఈ నేపథ్యంలో చేవెళ్లలో నిర్వహించిన సమావేశంలో ఇచ్చిన హామీ మేరకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తమ అభివృద్ధికి బాటలు వేయాలని కోరారు. ఉపకులాలకు తోడ్పాటు అందిస్తే జీవితకాలం తామంతా పార్టీ వెంటే ఉంటామన్నారు.
కులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ ఉపకులాల ఐక్యత సాధిస్తాం. మాదిగ ఉపకులాల డిమాండ్లను పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. బేడ బుడగ జంగాల ఐక్యత, మోచి బేడ బుడగ జంగాల ఐక్యత.
ప్రత్యేక కార్పొరేషన్లు వెంటనే మాల మాదిగ ఉపకులాలకు ప్రత్యేక కార్పొరేషన్లు వెంటనే. మాదిగ మాదిగ ఉపకులాల హక్కులను, మాదిగ మాదిగ ఉపకులాల హక్కులను
మూడు విభాగాలుగా మూడు విభాగాలుగా మూడు విభాగాలుగా మాల కార్పొరేషన్.
విభజించాలి, విభజించాలి. విభజించాలి, విభజించాలి. విభజించాలి, విభజించాలి. మాదిగ ఉపకులాల ఐక్యత సాధిస్తాం. ఉపకులాల హక్కులను సాధిస్తాం. ఉపకులాల హక్కులను
ప్రకటించాలి ఉపకులాల కార్పొరేషన్.
ప్రకటించాలి.
ప్రకటించాలి. మూడు విభాగాలుగా కార్పొరేషన్లను ఎస్సీలలో మూడు విభజన చేసి విభాగాలుగా కార్పొరేషన్లను వర్ధిల్లాలి.
విభజించాలి, విభజించాలి.
సాధిస్తాం మాదిగ ఉపకులాల డిమాండ్లను. సాధిస్తాం మాదిగ ఉపకులాల డిమాండ్లను. కలిసి.
ఎస్సీ ఉపకుల ఎస్సీలు అంటే దాదాపు 60 కులాలున్న సంగతి చాలామందికి తెలియదు. కేవలం ప్రధానంగా మాదిగ మాలలే కాకుండా మిగతా 58 కులాలు కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి. అవి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు కూడా. అందరికీ సమన్యాయము, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు కల్పించమని రాజ్యాంగంలో పేర్కొనబడ్డది. కానీ దురదృష్టవశాత్తు గత 60 సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి 60-70 సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు కొన్ని ఉపకులాలు సమాజానికి దూరంగా ఉంటూ, ఊరికి దూరంగా ఉంటూ మరీ కడునీయమైనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నారు. వాళ్ళకు చదువు లేదు, సరైన తిండి లేదు, సరైన వసతి లేదు, ప్రభుత్వం ఎలాంటి అవకాశాలు కల్పించడం లేదు. ఇలాంటి కులాలు కూడా ఉపకులాలలో ఉన్నాయి. తర్వాత మన తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా మాదిగ మాలలతో పాటు ఉపకులాలు తమ వృత్తుల ద్వారా, తమ యొక్క నైపుణ్యం ద్వారా, కళల ద్వారా మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధనలో ప్రముఖ పాత్ర వహించారు. కానీ ఇవన్నీ మర్చినటువంటి కేసీఆర్ గారు దాదాపు 10 సంవత్సరాలుగా మేము కేసీఆర్ గారికి అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇవ్వలేని దరిద్ర పరిస్థితి మన కేసీఆర్ ప్రభుత్వం ఉంది. ఎన్నోసార్లు మా ఉపకులాల పరిస్థితులు మేము విన్నవించడానికి ప్రగతి భవన్కు అపాయింట్మెంట్ కావాలని ఎన్నోసార్లు విన్నవించాము. కానీ ఆ ప్రగతి భవన్ అంటేనే మాకు తెలంగాణ ఎస్సీ ఉపకులాలకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది ఎలక్షన్స్ ముందు. ఉపకులాలకు కూడా ఒక కార్పొరేషన్ చేస్తాము, ఉపకులాలకు సమన్యాయం చేస్తాము, ఉపకులాలకు కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ ఆర్డీఓ ద్వారా కాకుండా ఎంఆర్ఓ ద్వారా ఇప్పిస్తామని ఎన్నో వాగ్దానాలు చేస్తే ఉపకులాలు ముఖ్యంగా కేసీఆర్ను పక్కకు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో ఈరోజు దళితులు ముఖ్యంగా ఉపకులాల ప్రధాన పాత్ర ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కేసీఆర్ను టీఆర్ఎస్ను పక్కకు పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చలేదు కాబట్టి ఈ సందర్భంగా మాకు అండగా ఉన్నటువంటి మేడి పాపయ్య గారు, ఎంఆర్పిఎస్ తెలంగాణ మేడి పాపయ్య గారు మా
రాష్ట్ర వ్యవస్థాపక
రాష్ట్ర అధ్యక్షులు, వారు మాకు అండగా ఉండి మా సమస్యల కొరకు కూడా వారు నిజంగా మాతో కలిసి పోరాడుతున్నందుకు వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరొకసారి రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి, దామోదర రాజనరసింహ గారికి మరియు కాంగ్రెస్ నాయకులందరికీ మేము ఇప్పటి నుంచి మీకు అండగా ఉంటాము, కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఉంటాము. ఒక్కొక్కప్పుడు మీరు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లే అక్కడక్కడ కనబడుతున్నాయి కాబట్టి వేరే ప్రత్యేక పథకాలు మాకు వద్దకు చేరలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికెటు, తర్వాత కార్పొరేషను, తర్వాత మిగతాయి చాలా ఉన్నాయి మా లిస్టు, వాటిని మీరు నెరవేర్చి ఆత్మగౌరవ భవనాలు, తర్వాత ఇంకా నేను మోచి సంఘం రాష్ట్ర చైర్మన్, ఎందుకంటే రాను ఈ ఫిబ్రవరి 24న సంత్ రవిదాస్ ఎవరైతే చర్మకారులు, తర్వాత మాదిగ ఉపకులాల గురువు, మా గురువు, ఆధ్యాత్మిక గురువు ఒక జన్మదినం ఫిబ్రవరి 24న ఉంది. సంత్ రవిదాస్ వేడుకలు కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఎస్సీ 57 ఉపకులాల ఐక్యవేదిక. ఈరోజు మా యొక్క డిమాండ్లను ఈ యొక్క సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ చెప్తున్నాము. అది ఏందనగా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ మీటింగ్లో మాదిగలకు, మాలలకు, ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, విభజన చేస్తామని చెప్పి ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉపకులాల తరపున. ఎందుకంటే ఇప్పటికీ గత 70 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నోసార్లు మేము మొరబెట్టుకున్నా మా ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని చెప్పినా ఏ ఒక్క ప్రభుత్వం వినలేదు, ఏ పార్టీ వినలేదు. మరి ముఖ్యమంత్రి గారు మరి ఉపకులాలకు గుర్తించి మేము కూడా మీకు ఇస్తామని చెప్పి నందుకు మీకు ఆయనకు ధన్యవాదాలు చేస్తున్నాము. అదే కాకుండా మా యొక్క ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్తో పాటు 3 ఎకరాల వ్యవసాయ భూమి ఇవ్వమంటున్నాము. అంబేద్కర్ అభయహస్తంలో 12 లక్షల రూపాయలు అన్నిటి కులాల కంటే వెనుకబడ్డ, వెనుక నెట్టేసిన కులాలకు ముందు 12 లక్షల రూపాయలు ఇవ్వమంటున్నాము. అదేవిధంగా మాకు ఈ యొక్క కార్పొరేషన్ చేసి ప్రత్యేకంగా కార్పొరేషన్ సపరేట్ చేసి 1000 కోట్లతో మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాము. అందుకని మేము ఈరోజు ఈ యొక్క మీటింగు మాదిగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మేడి పాపయ్య గారి మాకు పెద్ద దిక్కు ఉండి మా ఆయన ద్వారా మేము ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసినాము. దాంతోపాటు ఈరోజు ఏమంటున్నామంటే ఈ యొక్క రాష్ట్రంలో ఎస్సీ ఉపకులాలు 30 లక్షల జనాభా ఉన్నా ఇంతవరకు మాకు ఏ ప్రభుత్వం గుర్తించలేదు. ఇప్పటికైనా మీ టీవీ ద్వారా చెప్తున్నాము, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా ఉపకులాలను పిలిపియండి, పిలిపించి మీరు అపాయింట్మెంట్ ఇచ్చొచ్చి మా సాధక బాధలు ఏమున్నాయో తెలుసుకొని మీరు మరి పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఏ కులాన్ని ఎవరిని పట్టించుకోలేదు, ఏ పార్టీని పట్టించుకోలేదు. మీరు అట్లా చేయకండి. ఇప్పటికైనా మీరు మంచి వాళ్ళు, అన్ని కులాల గురించి అన్ని మతాల గురించి అవగాహన ఉన్నవాళ్ళు మీరు కాబట్టి మాకు తప్పనిసరిగా ఉపకులాలు పిలిపించేసి, మాదిగలు పిలిపించేసి, మా అందరు పిలిపించేసి ఏకం చేసి మాకు కావాల్సిన యొక్క 3 కార్పొరేషన్లు సపరేట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, మనవి చేస్తున్నాము. అదే కాక ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా ఏమొచ్చినా మనం పట్టించుకుంటలేరు. మీరు కూడా అట్లా చేయకుండా మాకు రాబోయే రోజుల్లో మాకు కావాల్సినవి అన్నిటికంటే, అన్ని కులాల కంటే, మాల మాదిగల కంటే ఇంకా వెనుకబడ్డ కులాలు బుడగజంగం, మాస్టి, సింధు, బైండ్ల, గోసంగి, పంబల, మోచి, సమగర మోచి ఇలాంటి కులాలు ఉన్నవి. ఈ కులాలని ఆదుకునే నాయకుడు లేడు, నా పార్టీలు లేవు. కాబట్టి మీరు అన్ని తెలుసు కాబట్టి తప్పనిసరిగా మా ఉపకులాలకు ఆదుకొని సరైన న్యాయం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఈ యొక్క ఇంతవరకు ఏ ప్రభుత్వము డిక్లరేషన్ చేయలేదు. మీరు చేసినందుకు మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.